హాయ్ గాయ్స్, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. US embassy response to BJP's allegations of backing agenda to destabilize India. So India ని డీస్టెబిలైజ్ చేయడానికి యూఎస్ ట్రై చేస్తుంది అని చెప్పి బీజేపీ అలిగేషన్స్, అంటే బీజేపీ స్పోక్స్ పర్సన్ ఉంటాడు కదా, తను అఫీషియల్గా వచ్చి మీడియా ముందు చెప్పాడు. సో దానికి రెస్పాన్స్గా యూఎస్ ఇక్కడ ఇచ్చారు. US has responded to BJP allegations. It is disappointing that the ruling party in India would make these kind of accusations, said the US embassy. And ఇక్కడ ఏమి ఇచ్చారంటే, US government works with independent organizations on programming that supports professional development and capacity building training for our journalist. This program does not influence editorial decisions or direct. So బేసిక్గా ఏమంటారంటే, యూఎస్ చాలా వాటికి ఫండ్ చేస్తుంటుంది. యూఎస్ గవర్నమెంట్ చాలా పెద్దది కదా, సో చాలా వాటికి ఫండ్ చేస్తాం. అది మా జర్నలిస్ట్ ట్రైనింగ్స్ కోసం కూడా ఫండ్ చేస్తుంటాం. సో మేము ఫండ్ చేస్తున్నామని చెప్తే దాని ప్రకారంగా మేము ఏదో కంట్రీస్ని డిస్టెబిలైజ్ చేస్తున్నామని కాదు అని వాళ్ళు చెప్తున్నారు. సో దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్లీ వాళ్ళు దేని గురించి ఇక్కడ వాళ్ళ ఉద్దేశం ఏంటని చెప్తున్నాను. ఇక్కడ మీరు చూసినట్టయితే రీసెంట్గా ఏమైందంటే, ఇది ఫ్రాన్స్ యొక్క one of the famous news report, news ఏమంటారు, న్యూస్ ప్యానల్, మీడియా పార్ట్ అనేది న్యూస్ మీడియా యాక్చువల్లీ ఫ్రాన్స్లో ఫేమస్. సో వాళ్ళు ఏం చేశారంటే ఒక డిక్లేర్ చేశారు, ఒక రీసెర్చ్ పబ్లిష్ చేశారు. అక్కడ ఏమి ఇచ్చారంటే, the hidden links between a giant of investigative journalism and US government. So US government ఏంటంటే, ఇది the OCCRP ఉంది కదా, వీళ్ళు ఉన్న యుఎస్ గవర్నమెంట్ కలిసి వేరే కంట్రీస్, ఫారెన్ కంట్రీస్ని డీస్టెబిలైజ్ చేస్తారని చెప్పి, అంటే వీళ్ళు కొన్ని న్యూస్ పబ్లిష్ చేస్తారు. సో దాంతోపాటు అవి దాన్ని ఇంకో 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 చాలా న్యూస్ ఛానల్స్ ఉంటాయి కదా, అవన్నీ ఎమ్యులేట్ చేసి దాన్ని బాగా వైల్డ్ ఫైర్గా స్ప్రెడ్ చేసి అంటే దాని గురించి ఫేక్ న్యూస్ అని కాదు, జస్ట్ వాళ్ళు ప్రీ ప్లాన్గా చేసి సో గవర్నమెంట్స్ పడగొట్టడం కానీ, కంట్రీస్ని డిస్టెబిలైజ్ చేయడం, మిస్ఇన్ఫర్మేషన్ పంపించడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారట యూఎస్ గవర్నమెంట్ ఈ OCCRP అని. ఇది అలిగేషన్ యాక్చువల్లీ బీజేపీది. సో ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే వీళ్ళు ఇది చెప్తున్నారు యాక్చువల్లీ ఫ్రాన్స్ యొక్క మీడియా పార్ట్ అనే మీడియా దీని అఫీషియల్ ఈ ఆర్టికల్లో వాళ్ళు మెన్షన్ చేశారు. సో యూఎస్ను ఈ OCCRP వాళ్ళు కలిసి India ని డిస్టెబిలైజ్ చేద్దామని చూస్తున్నారని చెప్పి అఫీషియల్గా ఈ ఆర్టికల్ ఉంది. సో అది దాన్ని బేసిస్ చేసుకొని ఏం చేశారంటే, మీరు ఇక్కడ చూసినట్టయితే సుధాంశు త్రివేది తిను అఫీషియల్గా వచ్చి న్యూస్లో చెప్పాడు. Actually we have been writing, I mean actually తను ఏం చెప్పాడంటే, ఇక్కడ మీరు వీడియో నేను ఇక్కడ ప్లే చేయను, బట్ యా you can, మీకు టైం ఉంటే ట్విట్టర్లో కానీ యూట్యూబ్లో ట్రై చేయండి, ఈ వీడియో ఉంటుంది యాక్చువల్లీ. సో అక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, తను ఏం చెప్పాడంటే, వీళ్ళు కావాలని ప్లాన్ చేసి యూఎస్ ఉన్న డీప్ స్టేట్, యూఎస్ యొక్క డీప్ స్టేట్ ఇక్కడ అఫీషియల్గా చెప్పారు తను, యూఎస్ డీప్ స్టేట్ కలిసి చేస్తున్నారు అని చెప్పి. సో ఇక్కడ వాళ్ళు ఇక్కడ బీజేపీ యొక్క Twitter handle, I mean X హ్యాండిల్లో చూస్తే వాళ్ళు అఫీషియల్గా చెప్తున్నారు కాంగ్రెస్ అటాక్స్. అంటే నేను ఇది సపోర్ట్ చేస్తలేను, బట్ యా బీజేపీ యొక్క ఒపీనియన్ ఇది. ఏంటంటే Congress attacks Modi in India. అది ఎందుకు కాంగ్రెస్ ఎందుకు అటాక్ చేస్తుందంటే ఓసీసీఆర్పి వాళ్ళు ఫస్ట్ పబ్లిష్ చేస్తారు. ఏంటి రీసెర్చ్ చేసి ఆర్టికల్స్ పబ్లిష్ చేస్తారు. ఎలాంటి ఫర్ ఎగ్జాంపుల్ Adani లేకపోతే పెగసెస్ యొక్క ఇన్ఫర్మేషన్ ఆర్టికల్స్ పబ్లిష్ చేస్తారు. ఆ ఆర్టికల్స్ చూపించి కాంగ్రెస్ Modi ని I mean Modi మీద అగెన్స్ట్గా అటాక్ చేస్తుంటారు. సో ఇదేమంటున్నారంటే ఓసీసీఆర్పి యొక్క వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది ఫండింగ్ అంటే యూఎస్ గవర్నమెంట్ డీప్ స్టేట్, బేసిక్గా డీప్ స్టేట్ నుంచి వస్తుందని చెప్తున్నాడు యాక్చువల్ అఫీషియల్గా. సో ఏంటంటే ఇక్కడ లాస్ట్ ఏంటంటే యూఎస్ డీప్ స్టేట్ ఫండ్ చేస్తుంది, ఓసీసీఆర్పి దాని గురించి న్యూస్ ఆర్టికల్స్ పబ్లిష్ చేస్తుంది, రీసెర్చ్ పబ్లిష్ చేస్తుంది. సో దాన్ని తీసుకొని కాంగ్రెస్ బీజేపీ Modi ని India ని అటాక్ చేస్తుందని వాళ్ళ ఒపీనియన్ యాక్చువల్లీ. సో అది, సో I mean ఇది చాలా I mean ఇది ఏమంటారు ఇంత పెద్ద అలిగేషన్స్ పెట్టడం యాక్చువల్లీ USA మీద పెట్టడం గ్రేట్ యాక్చువల్లీ. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు I mean BJP ఇలా చేస్తుందని. కాకపోతే నాకు తెలిసినంతవరకు ఎందుకు ఇప్పుడు అటాక్ చేస్తున్నా అంటే ఆల్రెడీ ఇప్పుడు నెగిటివ్ యూఎస్ ఎలక్షన్స్ దాని ప్రకారంగా చూస్తే ఇప్పుడు నెక్స్ట్ కాబోయే ప్రెసిడెంట్ ఎవరు? Donald Trump. Donald ట్రంప్కి కూడా డీప్ స్టేట్ నుంచి ఏమంటారు ఫైట్ ఉంది ఇన్వర్డ్లో. వాళ్ళు బేసిక్గా ఏమంటారు అంటే ఇది ఒపీనియన్ యాక్చువల్లీ. డీప్ స్టేట్ డెమోక్రాట్స్ ఉన్నప్పుడు డీప్ స్టేట్ బాగా యాక్టివ్ ఉంటుంది. ఎందుకంటే డీప్ స్టేట్ని కంట్రోల్ I mean డెమోక్రాట్స్ని ఈజీగా కంట్రోల్ చేస్తుంది అట డీప్ స్టేట్. అంటే అది ఒపీనియన్ యాక్చువల్లీ, బయట ఉన్న ఒపీనియన్. డీప్ స్టేట్ ఉందో లేదో ఎవరికి తెలియదు అఫీషియల్గా, బట్ యా డెమోక్రాట్స్ను డీప్ స్టేట్ని కంట్రోల్ చేస్తుంది, సారీ డీప్ స్టేట్ డెమోక్రాట్స్ని కంట్రోల్ చేస్తుంది. సో రిపబ్లికన్ ప్రెసిడెంట్ ఎవరు ఇప్పుడు? ట్రంప్. ట్రంప్కి డీప్ స్టేట్ నచ్చదు. సో యా అదే. సో ఇప్పుడు ట్రంప్ వస్తున్నాడు. సో India కూడా నాకు తెలిసి ఏమనుకున్నా అంటే ఇప్పుడు ఎట్లన్నా Biden I mean వెళ్ళిపోతున్నాడు. సో నాకు తెలిసి చాలా ట్రబుల్స్ ఉన్నాయి కావచ్చు, మేబీ మనకు అఫీషియల్గా కనపడలేదు. కానీ USA Modi లాస్ట్ ఏమంటారు ఇప్పుడు లాస్ట్ 10 ఇయర్లో నాకు తెలిసి లాస్ట్ 4-5 ఇయర్స్లో మనం అనుకున్నంత బాగా లేకుండేది కావచ్చు రిలేషన్షిప్. అందుకే ఎందుకంటే ఈ టైంలో డైరెక్ట్ అఫీషియల్గా I mean ఇలాంటి అలిగేషన్స్ పెట్టడం నార్మల్ విషయం కాదు కదా. సో యా, సో మేబీ అందుకోసమే ఇప్పుడు ఎలా ట్రంప్ వస్తున్నాడో ట్రంప్ ఒపీనియన్ కూడా అలా ఉంది. ఇప్పుడు ప్రజెంట్ యూఎస్ యొక్క ఏమంటారు యూఎస్లో ఉన్న ప్రజల ఒపీనియన్ కూడా ఆల్మోస్ట్ డీప్ స్టేట్కి అగేన్స్ట్గానే ఉంది. వాళ్ళు కూడా కొంతమంది నమ్ముతారు, అక్కడ చాలామంది నమ్ముతున్నారు. అందుకే కదా ఇప్పుడు ట్రంప్ కూడా అలానే మాట్లాడేది. సో అలాంటి అతనికి ఓటేశారంటే సో పబ్లిక్ ఒపీనియన్ కూడా అక్కడ అలానే ఉంది. సో అందుకోసం మేబీ ఇప్పుడు ఏమంటారు ఇండియన్ బీజేపీ గవర్నమెంట్ కూడా అఫీషియల్గా ఏమంటారు అఫీషియల్గా ముందుకొచ్చి మాట్లాడుతుంది. సో ఇంకా 4 years అయితే ఎట్లా వల్ల ట్రంపే ఉంటాడు. సో ట్రంప్తో బాగుండడం బెటర్ అనుకొని చెప్పి నాకు తెలిసి ఇలా మాట్లాడారు. సో ఇప్పుడు అంటే వీళ్ళతో పెద్ద I mean USA ఏమంటారు యూఎస్ ఎంబసీ పెద్ద ఏమంటారు చాలా వాళ్ళు కూడా నార్మల్గానే ఇచ్చిన స్టేట్మెంట్. నా దృష్టిలో ఏమంటే జస్ట్ ఏమంటారు డిసప్పాయింటింగ్ అని చెప్పి వదిలిపెట్టారు. వాళ్ళు పెద్ద ఇష్యూ చేయలేదు దీన్ని. యా మేము ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ ఇలాంటి ఎలిగేషన్స్ రావడం తప్పు అని చెప్పి బేసిక్గా చెప్పారు అంతే. జ్ఞానం అమూల్యమైనది. మళ్ళీ త్వరలో కలుద్దాం. Thank you.